హలో, గుడ్ ఈవినింగ్ అన్న.
హలో.
గుడ్ ఈవినింగ్ అన్న.
ఎవరమ్మా?
అన్న రవి అన్న.
అవునమ్మా.
అన్న నవీన్ అన్న, నిన్న కాల్ మాట్లాడాం కదా అన్న, కొంచెం సీరియస్గా
నవీన్ ఎవరు?
అది నిన్న అభినయ్ అన్నతో కొంచెం తప్పుగా మాట్లాడాలన్నా నేను.
నైట్ మాట్లాడినావు కదా?
అవునన్నా.
నేను కూడా మాట్లాడినా అది నైట్ నీతోటి.
అవునన్న, అభినయ్ అన్న, అది ఇద్దరు కాన్ఫరెన్స్ ఉండే అన్న, మీరు మళ్ళీ మర్చిపోయారేమో.
చెప్పు, మళ్ళీ ఎవరిని తిట్టినావు? మళ్ళీ ఎవరిని తిట్టినావు?
నేను ఎవరిని అనలేదన్న, కానీ ఏంటంటే వీడియో కొంచెం తీసేస్తా అన్నాం కదన్న మనం. అభినయ్ అన్నతో మాట్లాడినప్పుడు అన్న కూడా తీసేస్తా అన్నారు కదా, అది కొంచెం అది అన్న బిజీ ఉండడం వల్ల తీయలేదేమో అది.
అవును. ఉమ్.
దానివల్ల అది కొంచెం ఎఫెక్ట్ అవుతుంది అన్న. ఎందుకంటే మనం సారీ చెప్పుకున్నాము, ఇష్యూ సాల్వ్ అయింది మనకి అని మన ముగ్గురికి తెలుసు అన్న. ఇప్పుడు అభినయ్ అన్నకి మీకు ఎఫెక్ట్ నాకు అవుతుంది అన్న అది, ఎందుకంటే రీచ్ పబ్లిక్కి.
దానివల్ల ఎవరికి ఎఫెక్ట్ అవుతుంది? మరి అవుతుంది కదా, నువ్వు మాట్లాడిన దానికి ఎందుకు కాదు తమ్ముడు, అవుతుంది కదమ్మా.
అవునన్న, అవునన్న. కానీ అక్కడ నాకు ఏంటంటే ఎవరిని అనాలని ఉద్దేశం కూడా కాదన్న.
ఉమ్, ఉమ్,
నాకు మీ గురించి తెలుసు అన్న, మీరు అంటే ఫైట్ చేస్తారు ఇద్దరు, అంటే లైక్ అన్న రవి అన్న కావచ్చు, మీరు మన తర్వాత అభినయ్ అన్న, ఇద్దరు కూడా ఫైట్ చేస్తారు బయట, ప్రొటెస్ట్ చేస్తారు.
ఉమ్, ఉమ్. నేనే రవి అంటే నేనే ఆదర్ల రవి నా పేరు.
ఒకటే రీజన్ చూసి అదే అన్న, అదే అన్న, ఇద్దరు ప్రొటెస్ట్ చేస్తారు బయట మంచి కాస్ట్ అని చెప్పి మేము ఫాలో.
ఉమ్, ఉమ్,
ఇదే థింగ్ నేను లైవ్ లో కూడా మెన్షన్ చేశాము.
ఉమ్,
అందరిలాగా కాదన్న, మీరు డిఫరెంట్ ఉన్నారని మిమ్మల్ని చూస్తాము.
ఉమ్,
కానీ ఒక చిన్న అంటే ఒక వర్డ్ వల్ల అన్న, ఒక వర్డ్ వల్ల అది వేరే అర్థం అయిపోయి మేము వేరే కొంచెం రెచ్చిపోయి మాట్లాడాల్సి వచ్చింది.
ఉమ్.
I'm really sorry for it అన్న. ఆల్రెడీ నిన్న కూడా చెప్పాను, ఆ వీడియో కొంచెం తిప్పించేస్తే
నీ మాటల వల్ల తమ్ముడు యావత్ ప్రపంచంలో ఉన్న క్రైస్తవులు చాలా బాధపడ్డారు.
100% అన్న, really sorry for it.
Abhinay Darshan అంటే ఆయన మామూలు వ్యక్తి కాదు, సినీ ఫీల్డ్ నుండి వచ్చిండు, క్రైస్తవుడయిండు, పాస్టర్ అయిండు.
Exactly అన్న, దాని బిలీవ్ అది.
నువ్వు నా తమ్ముడైనా, నా తమ్ముడిని పట్టుకొని నువ్వు అన్ని మాటలు అన్నావు. చూసిన తర్వాత నీకు ఎన్నింటికి ఫోన్ చేసినా నేను అర్ధరాత్రి 12 గంటలకు చేసిన.
అవునన్న, అవునన్న.
అప్పుడు నీ గల్లీలో ఎవరున్నారో తెలుసా? మా పిల్లలు ఉన్నారు. 18 మంది పిల్లలలో 6 పిల్లలు నీ దగ్గరనే ఉన్నారు మీ గల్లీలో. ఇప్పుడు
అన్న నాకు అవన్నీ తెలియకుండా కూడా నేనే మీకు కాల్ బ్యాక్ చేసి కూడా మళ్ళీ మాట్లాడాను. ఎందుకంటే అక్కడ నా మోటో ఎవరిని అనాలని కూడా కాదు.
ఆ, ఉమ్,
ఇంకొకటి నాకు ఇక్కడ మీకు అన్న గ్రూప్ లో పెట్టారు కదా కాల్ చేయమని, అప్పటి అంతా కాకముందు కూడా మీరు అన్న ఒకసారి కనుక్కోండి.
ఉమ్,
ఇవన్నీ నెంబర్స్ కాల్ రాకముందే ఒక హాఫ్ అన్ అవర్లో నేనే అన్న కాల్ చేసి మాట్లాడాను.
ఉమ్,
The way I have spoke to with you it completely wrong and apologize for it.
um,
అంటే అన్న అప్పటికి ఏమన్నా అంటే సరేనన్న నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు అని చెప్పి వదిలేశారు అన్న. కానీ ఆ టాపిక్ ఆడుతూ అయిపోయింది అనుకున్నాను తప్ప వీడియో తీసేశారు అన్న, ఒక కొంచెం ఫ్రీ అని అనుకున్నాను తప్ప అది అవ్వలేదు అన్నది.
ఉమ్, ఉమ్,
అందుకే నేను మళ్ళీ మిడ్ నైట్ కూడా నేను కాల్ చేశాను అన్నకి.
ఉమ్,
అన్న ఒకటి అన్నారు అంటే నువ్వు తెలుసుకున్నావు అన్న తప్పు నీది, మేము దానికి అపోలైజ్, మేము దానికి మించి ఏం అనలేదు.
ఉమ్,
అది మాకు సాటిస్ఫాక్షన్, అపోలైజ్ తెచ్చుకుంటే సాటిస్ఫాక్షన్ చాలు మాకు, ఇంకేం అనట్లేదు.
ఉమ్,
అంటే నేను అప్పటికి అన్న కూడా చాలా రిక్వెస్ట్ చేశాను, ఫండింగ్ చేస్తాను నా తరఫుకి, ఎందుకంటే నేను అన్నది ఒక పాస్టర్ని కాబట్టి కరెక్ట్ కాదు అది. అది నాకన్నా నాకు అది పోదు, అది మైండ్లో నుంచి.
ఉమ్, ఉమ్,
ఒకరిని అన్నము మాటలు అంత ఈజీగా నేను తీసుకోలేను కూడా. అది ఒక నేమున్న వ్యక్తిని అనే వరకు నాకు కొంచెం నాకు బాధ అనిపించి పర్సనల్గా నేను కొంచెం ప్రొటెస్ట్ చేస్తాను, నేను హెల్ప్ చేస్తామన్న అంటే దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేదన్న.
ఉమ్. తమ్ముడు నువ్వే కాదు, ఈ కాల్ ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడే కాల్ నేను మళ్ళీ నా యూట్యూబ్ ఛానల్లో పెడతా.
అన్న ఎవ్వరు యాక్సెప్ట్ చేయరు అన్న. అదే అది అన్న.
డెఫినెట్లీ నువ్వు మా క్రైస్తవుల్ని ఏ ఒక్కరిని ఎవడు ఏమన్నా ఆదేర్ల రవి ఊకోడు.
అన్న.
నేను చూసి అట్లా దాదాపు నేను అట్లా చూసి సగం వీడియో కూడా చూడనే లేదు. 18 మెంబర్స్ పంపించిన 6 మెంబర్స్ నీ దగ్గరకు వచ్చారు.
ఎగ్జాక్ట్లీ
ఒక్కసారి మనం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అనేది చూసుకొని మాట్లాడాల.
100%, 100%.
మరి అది నువ్వు చేసిన ఇప్పుడు ఏం చేద్దామంటావా నువ్వు?
అదేం లేదన్న, అక్కడ అభినయ్ అన్న ఏంటంటే చేసిన తప్పుకి అపోలో చేస్తే అన్న క్షమించిండు.
ఉమ్, ఉమ్,
కాకపోతే అదేంటంటే అన్న అది సారీ చెప్పినా కాల్ చేసే వాళ్ళందరూ ఏంటంటే మోటో ఒకటే, నువ్వు మాట్లాడడం తప్పు, అన్న అనడం తప్పు, అన్నకు సారీ చెప్పినావా, అదొకటే మోటోతో కాల్ చేస్తున్నారు అందరూ.
ఉమ్, ఉమ్,
వేరే పద్ధతి వాళ్ళు నాకు థ్రెటనింగ్ కూడా చేయట్లేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే I know what job ఎట్లుంటారో నాకు అంతా తెలుసు, అంత హార్ష్గా ఎవ్వరు కాదు డైరెక్ట్గా చేసిందో మిస్టేక్ అని చెప్పి ఒక డైరెక్ట్ ఒక స్టార్టింగ్ మంచి పద్ధతిలో అడుగుతున్నారు అందరూ.
ఉమ్. ఇప్పుడు నీ నీ తప్పు నువ్వు తెలుసుకున్నావా?
100% అన్న, నేను దాని గురించి కదా నిన్న నుంచి మీకు కాల్ చేస్తున్నాను.
యావత్ ప్రపంచంలో ఉన్న అందరు క్రైస్తవులకి ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు.
అందరం ఒకటే, ఆల్ are equal.
ఉమ్,
But మనము ఏదన్నా ఇప్పుడు మాకు ఏమైనా ఇబ్బంది అయినా సరే అది మీతో కంపారిజన్ చేస్తున్నట్టు ఉండొద్దు.
ఉమ్,
మీకు ఏమైనా ఇబ్బంది మా నుంచి వస్తున్న సరే హిందవుల నుంచి అది మీరు మాతోనే కంపారిజన్ చేస్తున్నట్టు ఉండొద్దు తప్ప మనకి ఇది ప్రాబ్లం అని చెప్పి రెక్టిఫై చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
అదొకటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీకు అక్కడ ఏమన్నా ఇబ్బంది పెడుతున్నారు అనుకోండి అన్న,
ఆహా, నువ్వు నువ్వు అది ఓకే, అది ఓకే ఓకే, నేను I agree that. నువ్వు ఇప్పుడు నేను అనేది ఏంటంటే, నువ్వు ఏదైతే మాట్లాడినావో అబ్యూజింగ్ వర్డ్స్, దాని గురించి క్రైస్తవులకి మా తమ్ముడు అభినయ్ దర్శన్కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
అన్న అన్న ఓకే, దాని గురించి ఆ వర్డ్స్కి అయితే 100% I'm really done wrong.
ఉమ్,
దానికి నేనైతే అందరికీ నేను సారీ చెప్తున్నాను.
ఉమ్.
ఎందుకంటే మాట్లాడిన వర్డ్స్ నాది తప్పు అన్న, అనడం తప్పు, ఒక రెస్పెక్టబుల్ పొజిషన్
ఇప్పుడు నీలాగా తమ్ముడు కొంతమంది యువత, ఆహా,
అన్న. నాలాగా అనకండి అన్న, not ఈవెన్, ఎందుకంటే నేను మీకు తెలుసా అన్న, మీకు మాట
యువత అంటే నీలాగా తమ్ముడు ఉడుకు రక్తంతో మా మా తమ్ముడికి ఫోన్ చేసి అరిచినావు కదా, బూతులు మాట్లాడినావు కదా, అట్లా నీలాగా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు.
అవునన్నా, అవునన్నా, అవునన్నా.
ఈ ఆడియో ముఖంగా అట్లాంటి వాళ్ళకి నువ్వు ఎట్లాంటి సలహా ఇస్తావు చెప్పు.
నేను సలహా అయితే ఏమి ఇవ్వను అన్న వాళ్ళకి. అంటే అంటే నేను ఒకటే చెప్దాం అనుకుంటే ఏంటంటే, మనం ఏం కంటెంట్ వింటున్నప్పుడు ఆ కంటెంట్ కొంచెం విని అర్థం చేసుకునే కొంచెం స్టేజ్లో కూడా అన్నాను నేను మాక్సిమం అన్న అర్థమయ్యేటట్టు చెప్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ కంటెంట్ విని కొంచెం ఓపికతో ఒక సెకండ్ మనని కాదు అంటుంది వాళ్ళని, వేరే వాళ్ళని ఎవరైతే వాళ్ళకి వ్యతిరేకంగా అంటే లైక్ కొన్ని నేమ్స్ పెట్టుకొని అంటున్నారో వాళ్ళని రెచ్చగొట్టేలాగా చేస్తున్నారో వాళ్ళని అంటున్నారు తప్ప మనని కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మనందరం తీసుకోవద్దు అని ఒకటి మాత్రం చెప్పగలుగుతాను. ఎందుకంటే నేను చేసిన మిస్టేక్ అది. అన్న ఎవరినో అంటున్నారని చెప్పేసి నేను అందరిని అంటున్నానని చెప్పి నేను తీసుకున్నాను.
అదే.
అది కరెక్ట్ కాదని చెప్దాం అనుకుని కాల్ చేశాను తప్ప అక్కడ ఇంకేం లేదు.
సరే తమ్ముడు, నీ ఇప్పుడు ఓకే, నేనైతే నా తరపున తమ్ముడు వినయ్, ఏం పేరు, నవీన్ కదా, తమ్ముడు తప్పు తెలుసుకున్నాడు, ఇంకోసారి కాల్స్ చేయకండి, ఇబ్బంది పెట్టకండి, పని చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందట అని చెప్తా నేను.
నవీన్ అన్న నాకు ఆ వీడియో కొంచెం డిలీట్ చేయండి అన్న, ఎందుకంటే నాకు ఎక్కువ ట్రబుల్ అవుతుంది ఏంటంటే ఆ వీడియో ఒక్కటి డిలీట్ చేయండి అన్న, ఎందుకంటే ఆ ట్రబుల్ ఏంటంటే నాకు
ఏం తమ్ముడు అర్థం కాలే నాకు. లేదు నువ్వు మాట్లాడిన వీడియోనా?
అన్న ఎందుకంటే ఆ బిట్ వీడియో కాకపోయినా మాట్లాడిన మా కన్జర్వేషన్ తీసేసే వాళ్ళు.
ఉన్నీరా తమ్ముడు, ఎందుకు నువ్వు మంచిగా మాట్లాడినావు కదా అందులో.
ఎందుకంటే అన్న నాకు కరెక్ట్ అట్లా అని కాదన్న, ఎందుకంటే అది చూసి వేరే వాళ్ళు అనడం నాకు ఇష్టం లేదు.
ఉమ్,
ఇంకొకటి అది నేను రెగ్యులర్గా ఆయనని ఫాలో అవుతాను, ఆయన కంటెంట్ చూస్తుంటాను కాబట్టి ఒక పర్సన్ని నేను ఫాలో అయ్యా అతన్నే నేను ఒక 5-10 మినిట్స్ కొంచెం కోపంలో అనే మాటలు నేను మళ్ళీ మళ్ళీ నాకు అది గుచ్చుకున్నట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఒకటే రీజన్తో నేను అడుగుతున్నాను, ఇంకేం లేదు. అది కూడా ఏంటంటే మనకి రీచ్ అవుతున్న కొద్దీ కొత్తగా చూస్తున్నారు అన్న వీడియో, అంతే ఇంకేం లేదు.
తమ్ముడు ఓకే అమ్మా, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతా, ఎక్కడన్నా నా పేరున్నావా నువ్వు?
లేదన్న, అంటే లైక్ నిన్న ఈ మీరు పాస్టర్స్ అయితే నాకు తెలుసు అన్న, పాస్టర్స్ మీరు నవీన్ అని తెలుసు, నవీన్ అన్న ఇంకా నాకు ఈ అభినయ్ దర్శన్ ఇద్దరు తప్ప నాకు ఎక్కువ ఐడియా కూడా ఎవ్వరు లేదు.
ఉమ్,
అభినవ్ అన్న ఒకరు ఉంటారు అన్న, అభినవ్ అన్న కాదు, ఇంకొక మనోహర్ అని ఒక అన్న ఉంటారు పాస్టర్, ముగ్గురు తెలుసు నాకు.
ఆ, ఉహుం.
అంటే మెయిన్ మీరు రెగ్యులర్ గా మిమ్మల్ని చూస్తుంటాను.
నేను పాస్టర్ని కాదులే కానీ మావాడు పాస్టర్ని తగులుకున్నావు ఇక.
అట్లనే అన్న, నాకేంటంటే రెగ్యులర్ గా మిమ్మల్ని చూస్తానన్న.
ఉమ్. పాస్టరు పాస్టరు నోరు లేని పాస్టర్ ఏడ దొరుకుతాడా అనుకున్నావా?
ఏ అట్లా అన్న నా మోటో చెప్తున్నాను కదా, కాల్ చేసినప్పటి నుంచి రికార్డింగ్ అండి.
ఉమ్,
నా మోటో ఎవ్వరిని అనాలని కూడా కాదు, అందరం ఒకటన్నా, మీరు అనే వాళ్ళని డైరెక్ట్గా అనండి.
ఉమ్,
ఆ మోటో నుంచి ఎక్కడనో కొంచెం ఆవేశంలో గలీజ్ వర్డ్స్ వాడిన నేనే, అది నా తప్పు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది ఏదో నేను కుళ్ళ అయిపోవాలన్నా ఒకరిని అంటున్నా అన్న ఫీలింగ్ నేను ఆ టైంలో మాట్లాడలేదు.
ఉమ్,
ఒక ఫ్రెండ్తోని మనమైతే కన్జర్వేషన్ చేస్తాము, అట్లా కాదు మనం ఫైట్ చేస్తాం కదా, అట్లా కాదు నువ్వు చెప్తుంది తప్పు అన్నట్టు ఆ ఫ్రెండ్తో మాట్లాడే విధానం లాగానే మాట్లాడడం తప్ప మిగతాది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనం కామన్ గా హైదరాబాద్లో మీరు చూస్తుంటారు, మన ఫ్రెండ్స్ అందరం కూడా కామన్ గా మాట్లాడుకుంటాం తిట్టుకుంటూ.
ఉమ్, ఉమ్.
అది ఒక్క పర్పస్ ఆ రీజన్ ఒక్కటే. ఎందుకంటే అన్న నేను రెగ్యులర్ గా చూస్తాను కాబట్టి ఆ ఫ్లోలో నేను కొంచెం ఫ్రీ అయిపోయి మాట్లాడాను, అంతే ఇంకేం లేదన్న అక్కడ.
సరే సరే, నేను బిజీ ఉన్నా.
అన్న నాకు ఒకటే అన్న, ఒకటే క్లియర్ కావాల్సిందంటే అన్న, ఇక్కడ మనకైతే అభినయ్ అన్నకి సార్ట్ అవుట్ అయిపోయింది, అభి అన్న వదిలేసాడని కూడా మనకి తెలుసు కదన్న.
ఆ, ఉమ్.
ఇది కొంచెం మెన్షన్ చేయండి అన్న, నాకు అది చాలు. ఎందుకంటే కాల్ చేసిన వాళ్ళకి ఒకటి ఏంటంటే తిట్టడం తప్పు, నువ్వు అన్నకు సారీ చెప్పేస్తే అయిపోతుంది అని అంటున్నారు.
సరే, నేను వాళ్ళకి కంక్లూజన్ ఇస్తా.
Sorry,
ఒకసారి వన్ సెకండ్ మళ్ళీ ఒకసారి చెప్పి వాళ్ళకి నువ్వు చెప్పేసిన తర్వాత నేను కంక్లూజన్ ఇస్తా.
okay, I'm really sorry for what I have done in yesterday's call.
Um,
I have to explain in the right way, but I'm completely done in a wrong way by using abusing words. And I'm promising every Christian in India and never, never use such words to as a pastor or something else.
um, um, ఉమ్. కొంతమంది తెలుగులు ఉన్నారు తమ్ముడు, కొంచెం తెలుగు కూడా చెప్పు.
Anna skating అన్న
మనోళ్ళు తెలుగు మన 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 ఆంధ్ర తెలంగాణలో తమ్ముడు, తమ్ముడు, ఆంధ్ర తెలంగాణలో తెలుగు క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళకి ఇంగ్లీష్ రాదుగా, తెలుగులో చెప్పు కొంచెం.
కార్డ్ లేదన్న, సిస్టర్ ఉంది లోపల స్కేటింగ్. అన్న. అన్న అది ఏం లేదంటే ఇప్పుడు అందరు ప్రతి ఒక్కరికి ఏంటంటే నేను కావాలని కూడా ఎవ్వరు అనలేదు.
ఉమ్,
నా మోటో ఎవరిని అనడం కూడా కాదు, కాల్ చేయడానికి రీజన్ కూడా ఎవరిని అనడం కూడా కాదు.
ఉమ్, ఉమ్,
ఎవరైతే తప్పు చేసి ఉంటారో వాళ్ళని రెక్టిఫై చేసి అనండి, కానీ వాళ్ళని బేస్ చేసుకొని అందరిని అనొద్దు. ఒకటే బేస్ చేసుకొని నేను కాల్ చేశాను తప్ప ఇంకా వేరే రీజన్ లేదు.
ఉమ్,
అది కొంచెం నేను హార్ష్గా చెప్పాను.
ఉమ్,
అండ్ that నేను మొత్తం లైవ్ చూసాక నాకు అర్థమైంది అన్న ఎక్కడ కూడా ఎవరిని మనోభావాలు దెబ్బతించలేదు కాబట్టి within span of time నేను ఆ లైవ్ చూడంగానే నేను అన్నకి మళ్ళీ కాల్ చేసి సారీ చెప్పాను.
ఉమ్, ఆ, ఉమ్,
నా తప్ప అది ఎందుకు అననప్పుడు ఒకరిని అనొద్దు అన్న నా ఇంటెన్షన్. నేను అది పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడాను కాబట్టి I'm really sorry for it.
ఉమ్, ఉమ్.
ఎవరిని కూడా నేను హర్ట్ చేయడం కాదు కదా, అసలు నా నుంచి ఎవరికి కూడా ఇబ్బంది అయితే రాదు. 100% and I'm always ready to help with anyone.
సరే సరే, క్రైస్తవులారా అందరూ ఎవరు తమ్ముడికి ఫోన్ చేయకండి, ఇబ్బంది పెట్టకండి.
Thank you అన్న.
తమ్ముడు సత్యాన్ని తెలుసుకున్నాడు, నిజాన్ని తెలుసుకున్నాడు, రియలైజ్ అయ్యింది కాబట్టి ఈ ఆడియో ద్వారా
అండ్ అన్న ఒకటి చెప్పాలనుకుంటున్నా. అండ్ I'm all realisation అయ్యింది. నేను ఎక్కడ అంటే తిట్టింది ఒక పర్సన్ని అని చెప్పి అయ్యాను తప్ప, ఎందుకంటే నేను ఉండడం కూడా అన్ని మతాలకి సమానంగానే ఉంటాను. నాకు అక్కడ కొంతమందిని అనడం కరెక్ట్ కాదని చెప్పా తప్ప మిగతాది ఏం కాదన్న. I'm really sorry for it. ఎవ్వరికి నేను ఏం డిస్టర్బెన్స్ ఇవ్వను ఇప్పటి నుంచి.
సరే సరే తమ్ముడు, నేను పెడతాలే నేను, ఓకేనా?
Thank you అన్న. Thank you.
Okay.